హాయ్ అండి, ఇవి వచ్చేసి ఉసిరికాయలు అన్నమాట. ఉసిరికాయలని బాగా కడిగి శుభ్రం చేసుకుని తర్వాత ఆయిల్లో మగ్గబెట్టాను. ఆయిల్లో మగ్గబెట్టి వాటిని ఇలా ఒలిచేసి గింజ అనేది తీసేసి ఒక రెండు రోజులు బాగా ఆరబెట్టేసాను అనమాట. ఆరబెడితే పచ్చడి అనేది బాగా నిల్వ అనేది ఉంటుంది. రెండోది వచ్చేసి తర్వాత ఒక గ్లాసు ఆవపిండి, అందులో ఒక రెండు స్పూన్లు వచ్చేసి ఏమో మెంతిపిండి వేసాను. తర్వాత కారం కూడా ఒక గ్లాస్ వేసాను. సాల్ట్ కూడా గ్లాసులో సగం వేసాను అనమాట. అంటే నేను కొలతలు మీకు చెప్తున్నాను, నేను డైరెక్ట్గా నాకు తెలుసు కాబట్టి వేసాను. అలా వేసుకుని దీన్ని నిమ్మకాయలు ఒక రెండు నిమ్మకాయలు పులుపుకు తగినంత నిమ్మకాయలు అనేది పిండుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకుని ఏమన్నా తక్కువైతే అది యాడ్ చేసుకున్నాక ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఇది నేను తీసుకున్నది వేరుశనగ నూనె, కాయలేదండి, కాసి చల్లారబెట్టి కూడా వేసుకోవచ్చు, ఇలా పచ్చి నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి నూనె అనేది వేస్తానన్నమాట. దీన్ని బాగా కలిపి పక్కన పెట్టుకుని ఎల్లుల్లిపాయలు అనేది తీసుకున్నాను. ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఇలాగా కొన్ని ఒక గుప్పుడు పాయలు అనేది తీసుకుని ఇలా కొద్దిగా పగలగెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుని దాని ఫ్లేవర్స్ కూడా ఆయిల్లోకి దిగుతుందని కొంచెం పగలగొట్టాను. ఈ ఎల్లుల్లిపాయలు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నూనె వచ్చేసి ఇంకా ఎక్కువ పడుతుందనమాట. అందుకనేసి నేను ఎల్లుల్లిపాయలు వేసాక కలుపుదామనేసి ఆపాను. బాగా కలుపుకొని టేస్ట్ చూసాక మీకు పులుపు తక్కువైనా సాల్ట్ తక్కువైనా కారం తక్కువైనా వేసుకోవచ్చు. ఈ పచ్చడి మాత్రం మాగే పచ్చడిలాగా చాలా బాగుంది టేస్టు. ఎందుకంటే ఈ కాయలు కాయలుగా మనం ఆవకాయ పెట్టుకుంటే పిల్లలు అది ఉన్న వాళ్ళ ఇంట్లో కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు ఈ కాయలు తీసేస్తున్నారండి, గుజ్జు మాత్రమే తింటున్నారు. నేను అందుకని ఆలోచించాను అనమాట, గు కాయలు వేస్ట్ అవ్వకుండా పెట్టాలంటే ఏం చేయాలని ఆలోచించాను. నాకు ఎలా తోసింది, ఎలా పెడితే పచ్చడి అనేది బాగుంటుంది, ఇది వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కాయలు కూడా, గుజ్జులా ఉంటుంది కాబట్టి ఇది చట్నీలా కూడా తినడానికి బాగుంటుంది అనేసి ఇలా పచ్చడి అనేది కలిపాను. గ్రే ఓకేనా, మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.